మీరు ఈ మాటను ఏడు సార్లు చెప్పి చూడండి చాలు, మీకు ఇష్టమైన వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ మీ కళ్ళ ముందుకు వస్తారు, మీ దారికి వస్తారనమాట, మీ సొంతం అవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ వశం అవుతారు. మీరు వాళ్ళు దూరంగా ఉన్నా సరే ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. అంత పవర్ఫుల్ మాట అనమాట. ఎందుకంటే కొంతమంది ఏంటంటే, అక్క కొన్ని అంటే మాకు టైం సరిపోవట్లేదు పరిహారాలు చేయటానికి, ఏదన్నా సింపుల్గా అనుకునే మాట రూపంలో ఏదన్నా ఉంటే చెప్పండి అక్క, అలా మాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి కొంతమంది అడగటం వల్ల ఈ మాట చాలా సింపుల్గా ఖర్చు లేని మాట, కానీ దీని ఫలితం చూసారంటే మాత్రం చాలా ఆశ్చర్యపోతారు. కొన్ని మాటలకు కొన్ని మంత్రాలకు ఏంటంటే చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. కొన్ని చూడండి, మనకి శుభకార్యాలలో పెళ్ళిళ్ళు అయినా ఇట్లా కొన్ని కొన్ని శుభకార్యాలు ఏంటంటే మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలకు ఎలాంటి అర్థాలు లేకుండా ఎలాంటి శక్తులు లేకుండానే చదువుతున్నారంటారా? అలా కొన్ని కొన్నిటికి ఏంటంటే యూజ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి అలాంటి దానికి సంబంధించినటువంటి ఒక మాటే, అంటే మనకిష్టమైన వాళ్ళని మన దారికి తీసుకొచ్చి పడేసే మాట. ఏడంటే ఏడు సార్లు చెప్పుకోండి చాలు, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అదేంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే పక్కనే షార్ట్స్ పక్కనే వీడియోస్ ఉన్నాయి కదా, అందులో క్లియర్గా చెప్పాను, అందులో చూసేసేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.